Of Jesus Christ. మీ అందరికి కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Jesus Christ says, "I am the way, I am the truth, I am the life" అని చెప్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు యేసు క్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్తూ ఉన్నారు. ఎందుకని ఆయన మార్గము, సత్యము, జీవమై ఉన్నారంటే, ఇప్పుడు యేసు ప్రభు ద్వారా ఆయన మార్గమై ఉన్నారండి. ఎక్కడికంటే ఈ లోకము కాదు కానీ పరలోక రాజ్యానికి చేరాలంటే, స్వర్గానికి చేరాలంటే ప్రభుని యేసు క్రీస్తు వారు మాత్రమే మార్గమై ఉన్నారు. ప్రభుని యేసు క్రీస్తు వారు చెప్తున్నారు, నేనే మార్గమును, ఆయనే మార్గమై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిత్య స్వర్గానికి చేరాలంటే, పరలోక రాజ్యానికి చేరాలంటే ప్రభుని యేసు క్రీస్తు వారు ఒక్కరు మాత్రమే మార్గమై ఉన్న దేవుడు. ఆయన మాత్రమే పరలోక రాజ్యానికి సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు. ఆయన చెప్తున్నాడు మనందరి కొరకు ఆయన లోకానికి వచ్చి రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టినటువంటి గొప్ప దేవుడు ప్రభుని యేసు క్రీస్తు వారు. ఆయన గొప్పవాడండి. మన కోసం ప్రాణం పెట్టిన వారు ఎవరు ఉండరు, కానీ ప్రభుని యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి గొప్ప దేవుడు అండి. ఆయన ఎందుకని ప్రాణం పెట్టారంటే, లేఖనం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను. దేవుడు ప్రతి మనిషిని కూడా శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను నన్ను ప్రేమించి ఉన్నారు. మనందరినీ కూడా ప్రభుని యేసుక్రీస్తు వారు శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన కుమారులుగా మనల్ని రూపించాడు. ఎందుకని అంత శాశ్వతమైన ప్రేమ మనపైన చూపిస్తూ ఉన్నారంటే, ప్రభుని యేసుక్రీస్తు వారు మట్టిని తీసుకుని మనిషిగా రూపించి ఆయన ఆత్మలో మనల్ని పెట్టారండి. ప్రభు యేసుక్రీస్తు వారు మనకి ఆత్మైన దేవుడు. ఈ రోజు మనం ఇలాగ ఉన్నామంటే దేవుని ఆత్మ మనలో నివాసం చేస్తుంది. దేవుడు మనలో ఉన్నారు కాబట్టి, ఆయన ఆత్మ మనలో ఉంది కాబట్టి ఈ రోజు మనం నివాసం చేస్తూ ఉన్నాము. ఆయన కృప మనకు తోడే ఉంది దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదు, ఈ రోజు ప్రభు యేసు క్రీస్తు వారు ఈ ఆత్మ ప్రతి మానవులో నుంచి మనకు అనుగ్రహించారు. అమ్మ, దేవుని మాటలు చదువుకోండి, మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఆయన మార్గమై ఉన్న దేవుడు, సత్యమై ఉన్న దేవుడు. ఆయన మనుషులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన ఆత్మ పెట్టాడు. ప్రతి మానవులు కూడా దేవుని ఆత్మ నివాసం చేస్తుంది. ప్రతి మానవులు కూడా దేవుడు ఉన్నాడు. ప్రతి వ్యక్తిలో కూడా దేవుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా జీవించడం ద్వారా ఈ లోకంలో మన జీవితం అంతంత మాత్రమే. ఏదో ఒక దినము ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాము. కానీ దేవుని బిడ్డలారా, మనకి శాశ్వతమైనటువంటి ఒక లోకం ఉంది. అదే పరలోక రాజ్యము. అది శాశ్వతమైన రాజ్యము, అది నిరంతరము నిలిచే రాజ్యము, నిత్య రాజ్యము. ఈ లోకంలో మనం నశించిపోతామేమో గాని నిత్య స్వర్గమైనటువంటి పరలోక రాజ్యంలో మనం తరతరములు తరతరములు నివాసం చేస్తా ఉంటాము. దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చూడండి, ఈ రోజు బాగున్నవాడు రేపు బాగోడు, ఈ రోజు బ్రతికి ఉన్నవాడు రేపు పొద్దున బ్రతికి ఉండడు. కానీ మనం ఆలోచన చేసుకుంటే, ఒక దినం ముందు ఆలోచన చేసుకుంటే, ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్న మాట ఏంటంటే, మనము ఏ రీతి అయినా సరే ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మీరు అనుకోవచ్చు, అయ్యా మీరు అలాగే చెప్తూ ఉంటారు, ఈ యొక్క రాజ్యం అయిపోయిన తర్వాత పరలోక రాజ్యం ఉందంటారా, మరొక రాజ్యం ఉందంటారా, స్వర్గం ఉందంటారా అని మీరు అనుకోవచ్చు. కానీ నేను చెప్తున్న మాట ఏంటంటే, మనం జన్మించక ముందు తల్లి గర్భంలో ఉన్నామండి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనకు తెలియదు ఈ భూమి ఉందని, ఈ మనుషులు ఉన్నారని, ఈ ప్రకృతి ఉందని, ఈ యొక్క ప్రజలందరూ ఉన్నారని. తల్లి గర్భంలో ఉన్నంతసేపు మనకు తెలియదు. ఎప్పుడైతే మనం జన్మించామో అప్పుడు మనకు తెలిసింది భూమి ఉందని, మనుషులు ఉన్నారని. మనం జన్మించిన తర్వాత తల్లి గర్భం నుంచి బయటికి వచ్చిన తర్వాత అప్పుడు మనకు తెలిసింది. అదే రీతిగా ఒక రాజ్యం ఉంది, అదే నిత్య స్వర్గము, పరలోక రాజ్యము. ఆ రాజ్యంలోకి మనం చేరాలంటే ప్రభు యేసుక్రీస్తు వారే మార్గమై ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ రోజు నేను చెప్తున్నట్లుగానే ఈ రాజ్యంలో మన కన్ను మూయగానే, ఈ రాజ్యాన్ని విడిచిపెట్టగానే మరొక ఉన్నతమైన, నూతనమైన, శ్రేష్టమైన రాజ్యం ఉందండి. ఆకలి దప్పికలు లేని రాజ్యం అది, సూర్యచంద్ర నక్షత్రం లేని రాజ్యం అది. దేవునితో పాటు నివాసం చేసేటువంటి ఒక గొప్ప రాజ్యం ప్రభు యేసుక్రీస్తు వారు యొక్క రాజ్యము. దేవుని బిడ్డలారా, ఏ మనిషి కూడా, ఏ ఒక్కరు కూడా దేవునితో పాటు మనం ఉండాలనుకోరు. కానీ యేసు ప్రభు వారు వారితో పాటు మనం ఉంచుకోవాలనుకున్నాడు. ఎందుకంటే మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి, మన కోసం రక్తాన్ని చిందించారు కాబట్టి, మన కోసమే ఆయన దిగి వచ్చారు కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు మార్గమై ఉన్నటువంటి గొప్ప దేవుడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడు, సర్వేశ్వరుడు. ఆయన నమ్ముకోవడం ద్వారా అందరూ కూడా దీవించబడతారు. దేవుని బిడ్డలారా, మీ రోగంతో బాధపడుతున్నారా, వ్యాధులతో బాధపడుతున్నారా, శ్రమలతో బాధపడుతున్నారా, ఏ విషయంలో సరే మీరు కుంగిపోతూ ఉన్నారా? ఈ మాటలు చదవండి, మీకు ఆదరణ కలిగిస్తాయి. ప్రభు యేసుక్రీస్తు వారు ఎంతో మందిని ఆదరించిన దేవుడు. ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా మనం ఆదరించబడతాము. మనకు ఆదరణ కలిగజేసేటువంటి మాటలు ఇవి. ఎన్నో బ్రతుకులు మార్చిన మాటలు. దేవుని బిడ్డలారా, ఒకటి చెప్తూ ఉన్నాను, ఏ గ్రంథం పట్టుకుని త్రాగుబోతులు మారలేదు, ఏ గ్రంథం పట్టుకుని వ్యభిచారులు మారలేదు, ఏ గ్రంథం పట్టుకుని ఇంకా ఎవరెవరు మారలేదు. కానీ ఈ బైబిల్ గ్రంథం పట్టుకుని ఎంతమంది త్రాగుబోతులు మారారు, ఎంతమంది వ్యభిచారులు మారారు, ఎంతమంది దొంగలు మారారు, ఎంతమంది పాపం చేసే వాళ్ళు మారారు. అనేక మంది కేవలము ఈ బైబిల్ గ్రంథం పట్టుకుని మార్చబడ్డారు. ఈ రోజు బోధిస్తున్న నేను కూడా నా చిన్న వయసులోనే, బాల్య వయసులోనే అనేకమైన పాపాలకు లోనైపోయిన వాడిని, సినిమాలకు అలవాటైపోయిన వాడిని, నా బ్రతికంతా కూడా సినిమాల్లో దొంగతనం ఉంది, అంత మాత్రమే త్రాగుడుకు లోనైపోయిన వాడిని. అలాంటి నన్ను ప్రభుని యేసుక్రీస్తు వారు మార్చారండి. నేను చెప్తున్నాను, ప్రభుని యేసుక్రీస్తు వారు కులాలు మార్చట్లేదు, మతాలు మార్చట్లేదు, ఇంకేమో మార్చట్లేదు. కానీ నాలాంటి జీవితాన్ని మారుస్తున్నాడు, నశించిపోయే జీవితాలు మారుస్తున్నాడు. నాలా ఎవరైతే నశించిపోతూ ఉన్నారో అలాంటి జీవితాల్ని ప్రభుని యేసుక్రీస్తు వారు మారుస్తున్నారు. కాబట్టి ఈ మాటలు వినండి, ఈ మాటలు చదవండి, ఈ మాటలు మీకు ఆదరణ కలిగిస్తాయి. తద్వారా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేను నివసించే స్థలము మీరు నివాసం చేసులాగిన నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను అన్నారు. మీ కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తాను అంటున్నాడు. కాబట్టి ఈ రోజు యేసు ప్రభువుని నమ్ముకున్న మనము, యేసు ప్రభువుని విశ్వసించిన మనము పరలోక రాజ్యంలో మీకు స్థానం దక్కుతుందని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. దేవుడు అట్టి కృప మీకు ఇచ్చి దయచేయను గాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
దేవుడి లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు మానవులైన వారందరి కొరకు ఈ లోకానికి వచ్చారు. దేవుడు ఆయన ఈ లోకంలోనికి రాకపోతే మానవుల గురించి ఆలోచించిన వారు గాని, మానవుని కొరకు మానవుడు వెళ్ళిపోతున్న ఆ నశించిపోతున్న ఆత్మల కొరకు ఎవరు కూడా రాకపోతే మానవుడు నిత్య నరకంలోనికి వెళ్ళిపోతారు. అసలు నరకం అనేది ఉందా అని అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథము రాసి ఉంచింది నరకం అనేది ఒకటి ఉందని. అసలు నరకం అనేది, నరకంలోనికి ఎవరు వెళ్తారు అంటే నిజ దేవుని గురించి, అంటే యేసుక్రీస్తు వారిని అంగీకరించకపోయినా, ఆయన గురించి తెలుసుకోకపోయినా, నిజ దేవుని గురించి తెలుసుకోకపోయినా మానవుడు వెళ్ళిపోయేది ఎక్కడికంటే నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఒక మనిషి ఒక వస్తువును కొనేటప్పుడు అది ఎంతకాలం పనిచేస్తుంది, ఎంతకాలం ఉంటుంది, ఇది మంచిదేనా కాదా అని ఒకసారిగా 2-3 సార్లు ఆలోచించి ఒక వస్తువును కొంటున్నాడు. కానీ విచారం ఏంటంటే మానవుడు మరణించిన తరువాత ఎక్కడికి వెళ్తాడు? ఈ జీవితం అనేది ఎప్పుడు మనం ముగించబడుతుంది? ఆ ముగించిన తరువాత మనం ఎక్కడికి వెళ్తాం? ఆ ముగించిన తరువాత మనం అందరం కూడా ఒక రాజ్యానికి వెళ్ళాలి. ఆ రాజ్యం పేరు ఏమిటంటే పరలోక రాజ్యము. పరలోక రాజ్యము ఎలాంటిదంటే శాశ్వతమైనది. యేసుక్రీస్తు ప్రభువైన వారు ఆయన శాశ్వతమైన దేవుడు. దేవునికి ఏం లేదంటే మరణం లేదు. మనిషికి మరణం ఉంది. ఒక వస్తువు కొంటున్నాము, ఆ వస్తువుకి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంది. మనిషికి మరణం ఉంది. అలాగే వస్తువులు కొంటున్నాము, వాటికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంది. కానీ దేవునికి ఏం లేదంటే మరణం లేదు. దేవుడు ఆయన ఎన్ని కాలాలైనా కానీ ఎన్ని రోజులైనా కానీ ఆయన స్థిరముగా ఉండే దేవుడు. యేసుక్రీస్తు వారు ఆయన శాశ్వతమైన దేవుడు. ఆయన ఎప్పుడు కూడా ఉండే దేవుడు. మనం ఉన్నా లేకపోయినా కానీ, కాలాలు మారినా, రోజులు మారినా, ఋతులు మారినా యేసుక్రీస్తు ప్రభువైన వారు ఆయన మారని దేవుడు. ఆయనలో మార్పు లేదు.
ఆయన అప్పుడును ఇప్పుడును ఏకరీతిగానే ఉన్నారు. కనుక యేసుక్రీస్తు వారు ఆయన మార్పు లేని దేవుడు, నిజమైన దేవుడు, ఆయన శాశ్వతమైన దేవుడు. కనుక మనం కొంటున్న వస్తువులు ఏదో ఒక దినమున పాడైపోతాయి. అలాగే మన శరీరాలు కూడా ఏదో ఒక దినమున మరణిస్తాము. కానీ దేవుడు ఆయన శాశ్వతమైన దేవుడు. కనుక యేసుక్రీస్తు వారికి మరణము లేదు. మరణము లేని దేవుడు ఆయన మనకున్నారు. ఆ మరణము లేని ఆ దేవుని యొద్దకు వస్తే ప్రతి ఒక్కరు కూడా వారు కూడా బ్రతుకుతారు. మానవుడు ఏదో ఒక దినమున మరణించాలి. మరణించిన మనము ఒక రాజ్యానికి వెళ్ళాలి. ఆ రాజ్యం పేరు ఏమిటంటే పరలోక రాజ్యము. ఆ రాజ్యములోకి ఏమి లేదంటే అక్కడ మరణము లేదు, వేదన లేదు, ఏడ్పు లేదు. ఈ లోకములో అనేక బాధలు, అనేక వేదనలు, అనేక శోధనలు. కానీ పరలోక రాజ్యములో నిత్యము ఆనందమే, నిత్యము సంతోషమే. ఆయన రాజ్యములో వేదనైనను, బాధైనను, కన్నీరైనను ఉండదంట. ఆ రాజ్యం ఎలాంటిదంటే శాశ్వతమైన రాజ్యము. ఎందుకంటే ఆయన రాజ్యము శాశ్వతమైనది. యేసుక్రీస్తు వారు శాశ్వతమైన దేవుడు. అలాగే ఆయన మాటలు శాశ్వతము. మనుషుల మాటలు కొద్ది కాలము ఉంటాయి, తరువాత మర్చిపోతారు. కానీ దేవుడు ఆయన నిజమైన దేవుడు, ఆయన శాశ్వతమైన దేవుడు, ఆయన రాజ్యము శాశ్వతమైనది, ఆయన మాటలు శాశ్వతమైనవి. అందుకని యేసుక్రీస్తు వారు ఆయన తన పరిశుద్ధ గ్రంథంలో రాసిన మాట ఏమిటంటే, ఆకాశము భూమి గతించిన నా మాటలు గతింపవు అని అంటున్నారు. అవును, మానవులైన వారు గతించిపోయే ఒక దినముంది. భూమి ఆకాశములు కూడా గతించిపోయే ఒక దినముంది. కానీ దేవుని మాటలు ఎప్పటికీ గతించవు. ఆయన మాటలు స్థిరమైనవి. యేసుక్రీస్తు వారు స్థిరమైన వారు. ఆయన రాజ్యము కూడా స్థిరమైనది. ఆ శాశ్వతమైన రాజ్యములోనికి మనమందరము కూడా వెళ్ళాలని, ఆ శాశ్వతమైన రాజ్యములోనికి మనమందరము కూడా ఆయనతో శాశ్వత కాలము జీవించాలని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు వారు అంటే ఆయన మానవులైన వారందరికీ దేవుడే. అందుకనే యేసుక్రీస్తు వారు ఏమని చెబుతున్నారు? యేసుక్రీస్తు వారు అందరికీ దేవుడే. అందుకనే ఆయన ప్రపంచ పటములో ఆయన మధ్యలో ఆయన జన్మించారు. ఆయన అందరికీ సంబంధించిన దేవుడే. చాలా మంది తెలియక ఏమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు వారు మనకు కాదు, ఆయన వేరే వారికి, వేరే సంబంధించిన వారికి అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. కానీ యేసుక్రీస్తు వారు ఆయన అందరికీ సంబంధించిన దేవుడు. అందుకనే మానవులైన వారందరి కొరకు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు.
యేసుక్రీస్తు వారు ఆయన అందరి కొరకు వచ్చారు కాబట్టి ఆయన యొక్క జన్మదినమును అన్ని దేశాల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, అన్ని ప్రాంతాల వారు ఈ క్రిస్మస్ పండుగ ఆయన జన్మదిన వేడుకను చేస్తూ ఉంటారు. యేసుక్రీస్తు వారు ఆయన అందరికీ సంబంధించిన దేవుడే. అందుకనే యేసుక్రీస్తు వారి దగ్గరికి అనేక మంది వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? ఆయన నిజమైన దేవుడని, ఆయన మోక్షాన్ని ఇచ్చే దేవుడని, ఆయన నమ్ముకుంటే నిజమైన రాజ్యములోనికి మోక్షానికి చేరతామని అనేక మంది ఆయన దగ్గరికి వస్తున్నారు. అవును, యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు, ఆయన రాజ్యము నిజము, ఆయన మాటలు నిజము. కనుక ఈ మాటలు దేవుడు మీ అందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆయన రాజ్యములోనికి మనలందరినీ సిద్ధపాటు చేయునుగాక. ఆమేన్.
గల కారణం మా బ్రతుకులను మార్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మీకు పరిచయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు మీ ముందుకు మేము నిలబడ్డాం. యేసుక్రీస్తు ప్రభు అంటే ఎవరో మీకు తెలియచేయాలనేటటువంటి ఒక మంచి ఆలోచనతో మీ ముందుకు మేము వచ్చాం. యేసు ప్రభు అంటే ఈ రోజున అనేక మంది వారి వారి ఆలోచన, వారి ఉద్దేశం, వారి యొక్క తలంపు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి సంబంధించినటువంటి, అనగా ఈ దేశానికి సంబంధించినటువంటి దేవుడు కాదు అనే ఆలోచనలో అనేక మంది కలిగి ఉన్నారు. కానీ వాక్యం సెలవిస్తా ఉంది, యేసు క్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడు, అనగా ఈ సర్వ సృష్టికి ఆయనే రాజై ఉన్నాడని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సర్వ సృష్టికి ఆయనే కారకుడని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సర్వ సృష్టిని నిర్మించిన వాడు యేసు ప్రభువేనని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రోజున మనం వాడుతున్నటువంటి సెల్ ఫోన్ చూస్తే దాన్ని తయారు చేసినటువంటి ఒక సృష్టికర్త ఉంటాడు. మనం వాడుతున్నటువంటి ఒక వాచ్ ను మనం చూస్తే దాన్ని తయారు చేసినటువంటి సృష్టికర్త ఒక అతను ఉంటాడు. అలాగనే మన జీవితాల్లో కూడా ఈ సృష్టిని తయారు చేసినటువంటి సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు. మనల్ని రూపించినటువంటి ఒక సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు. మన బ్రతుకులను నిర్మించినటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన దగ్గరకు మనం రాగలిగితే, ఆయన దగ్గరకు మనం విశ్వసించగలిగితే, ఆయనను మనం నమ్ముకోగలిగితే, ఆయన వాక్యం సెలవిస్తా ఉంది, విశ్వసించిన ప్రతి వారు నిత్య జీవాన్ని కలిగి పొందుకుంటారని, విశ్వసించిన ప్రతి వారు పరలోక రాజ్యంలోనికి అడుగు పెడతారని, విశ్వసించిన ప్రతి వారు ఆయన నిత్య రాజ్యంలోనికి ఆయనతో కలిసి యుగ యుగములు తరతరములు జీవిస్తారు అనేటటువంటి ఒక మంచి మాటలు పరిశుద్ధ లేఖనమైనటువంటి బైబిల్ సెలవిస్తా ఉంది. ఈ రోజున మరణించిన తర్వాత అనేక మంది అనుకుంటున్నారు మరణముతోనే జీవితం అయిపోయింది అని. కానీ కాదు ప్రియులరా, మరణించిన తర్వాత మన జీవితము ప్రారంభించబడతా ఉంది. ఎక్కడో తెలుసా? దేవునితో మన జీవితం ప్రారంభించబడతా ఉంది. దేవునితో ఈ లోకములో మనం దేవునితో అనుసంధానము కలిగి జీవించగలిగితే, ఆయనతో స్నేహము చేయగలిగితే, ఆయన మన హృదయం మందు విశ్వసించగలిగితే, యేసు క్రీస్తు ప్రభువారిని
యేసుక్రీస్తు ప్రభువారిని మనం అంగీకరించగలిగితే, ఆయన మన హృదయంలోనికి రాగలిగితే, ఆయన మనం విశ్వసిస్తే మన జీవితంలో ఆయన మేలు చేసేటటువంటి దేవుడు, మనకు మంచి చేసేటటువంటి దేవుడు ఆయనే. ఈ లోకంలో ఎవరు కూడా నేనే దేవుణ్ణి అని చెప్పినటువంటి వారు ఎవరు లేరు. ఆయన అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యములోని కనుక తండ్రి దగ్గరకు చేరలేరని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయనే మార్గమైన దేవుడు ప్రియులరా. ఆయన మార్గము, ఆయన మార్గంలోనికి మనం వెళ్ళగలిగితే, రాగలిగితేనే ఆ నిత్య రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలం. ఆయన దగ్గరకు మనం రాగలిగితేనే ఆయన ఇచ్చేటటువంటి ఉన్నతమైన ఆనందాన్ని మనం పొందగలుగుతాం. వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఎవరిని కూడా ఆయన దాటి వెళ్ళిపోయే దేవుడు కాదు, ఆయన విడిచి వెళ్ళిపోయే దేవుడు కాదు, ఆయన అన్యాయం చేసే దేవుడు ఎంత మాత్రం కూడా కాదని. కనుక ప్రియులరా, నీవు ఎలాంటి నిరాశలో ఉన్నా, ఎలాంటి నిస్పృహలో ఉన్నా, ఎలాంటి వేదన బాధలతో నువ్వు కలిగి ఉన్నా గానీ నా యేసయ్య దగ్గరకు నువ్వు రాగలిగితే ఆయన నీ బతుకులో శాంతిని సమాధానాన్ని ఇచ్చే దేవుడు. ఆయన వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ప్రయాసపడి భారం మోస్తున్న వాళ్ళారా నా దగ్గరకు రండి, నేను మీకు మంచి చేసే దేవుడును, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, మీ బాధల నుంచి మిమ్మల్ని విడిపిస్తాను అని ఆయన వాక్యములో మనతో మాట్లాడుతున్నారు ప్రియులారా. పరిశుద్ధ లేఖనమైనటువంటి బైబిల్లో ఒక స్త్రీని గురించి రాయబడి ఉంది. ఆ స్త్రీ గురించి రాయని ఆ మాటలు మీకు తెలియజేస్తున్నాం. ఆ స్త్రీ 12 సంవత్సరాలుగా ఒక భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతోంది ప్రియులరా. ఎందరో డాక్టర్లు సంప్రదించినా గానీ ఆ స్త్రీలో తమ జీవితంలో నెమ్మదిని పొందుకోలేకపోయింది, సమాధానాన్ని పొందుకోలేకపోయింది, తన జీవితంలో శాంతిని పొందుకోలేకపోయింది ప్రియులరా. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిందో 12 సంవత్సరాలుగా తగ్గినటువంటి రోగం, 12 సంవత్సరాలుగా పడుతున్నటువంటి వేదన, 12 సంవత్సరాలుగా అనుభవిస్తున్నటువంటి కష్టం, 12 సంవత్సరాలుగా తన జీవితంలో కలిగి ఉన్నటువంటి కన్నీరు ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి రాగలిగిందో, ఎప్పుడైతే యేసు ప్రభుని యేసు ప్రభు దగ్గరకు అడుగు పెట్టగలిగిందో, ఎప్పుడైతే యేసు ప్రభుని విశ్వసించిందో, ఆమె జీవితంలో తాము కలిగి ఉన్నటువంటి ప్రతి విధమైన కన్నీరు సంతోషంగా మార్చబడింది ప్రియులరా. ఆమె కాల్చినటువంటి కన్నీరు సంతోషంగా మార్చబడింది. ఆమె రోగము నుంచి విడిపించబడింది. ఈ రోజున నీవు విశ్వసించగలిగితే వాక్యం సెలవిస్తా ఉంది, నమ్మిన ప్రతివాడు అయ్యో ఇదిగో ఈ రీతిగా వాక్యం సెలవిస్తా ఉంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని. ఈ రోజున యేసు ప్రభువుని విశ్వసించగలిగితే, యేసు ప్రభువుని నువ్వు నీ హృదయంలోనికి చేర్చుకోగలిగితే, యేసు ప్రభువుని నీవు అంగీకరించగలిగితే, ఆయనే ఏకైక దేవుడని నువ్వు విశ్వసించగలిగితే, నమ్మిన ప్రతి వానికి నిత్య జీవమునిస్తానని ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన త్వరలో మరలా మన మధ్యలోనికి రానే ఉన్నాడు ప్రియులరా. మొట్టమొదటిసారిగా ఆయన మానవ రూపంలో మనుష్య రూపేణా మన మధ్యలోనికి వచ్చాడు. ఆయన వచ్చి నీ నా పాపముల నిమిత్తమై, మనందరి దోషముల నిమిత్తమై, మనందరము పాపము చేసి, అనగా దేవునికి విరోధమైన బ్రతుకును బ్రతికి, అనగా దేవునికి దూరమైనటువంటి బ్రతుకును బ్రతికి, అనగా మనందరము కూడా మన ఇష్టానుసారంగా మన మనస్సుకు నచ్చినట్లుగా బ్రతుకుతా ఉంటే ఈ కారణాన్ని బట్టి మనం జీవించిన జీవితాన్ని బట్టి మనందరం కూడా శిక్షకు పాత్రులమై ఉన్నప్పుడు, దేవునికి అవిధేయులమై మనం బ్రతుకుతా ఉన్నప్పుడు ఆయన మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు ప్రియులరా. పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. పాపము చేసిన ప్రతి ఒక్కరిని ఆయన రక్షించడానికి వచ్చాడు. ఈ లోకంలో పరిశుద్ధులు అనబడినటువంటి వారు ఎవరు కూడా లేరు ప్రియులారా. యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కడే పరిశుద్ధుడైన దేవుడు. యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కడే నీతిమంతుడైన దేవుడు. యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కడే మన పాపమును పరిహరించగలిగినటువంటి పావన మూర్తి ఆయన ఒక్కడే. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అయితే ఆ మహిమను, ఆ నిత్య జీవాన్ని, ఆ ఉన్నతమైన భాగ్యాన్ని దేవుడు మనకి ఇవ్వడానికి ఆ పరమందు సింహాసనమందు ఆసీనుడైన దేవుడు, ఆ పరసింహాసనములో సింహాసనం మీద కూర్చునదగినటువంటి వాడు ఉన్నతమైన భాగ్యాన్ని విడిచిపెట్టి మనందరి కోసం ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. మనందరం పాపం చేసి శాపముతో ఉన్నప్పుడు, ఆ శాపానికి పాపమునికి మరణము మరణానికి చేరువైనప్పుడు, నిత్య నరకాగ్నికి చేరువైనప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నీవు నేను పొందవలసినటువంటి పాప శిక్షణంతా కూడా కలువరి శిలువలో ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడబడి తన అమూల్యమైన రక్తమును చిందించి నిన్ను నన్ను మనల్ని కూడా పరిశుద్ధునిగా చేసినటువంటి ఏకైక దేవుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిష్కల్మషుడు, మనల్ని మోక్షానికి నడిపించగలిగినటువంటి ఏకైక పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన దగ్గరకు మనం రాగలిగితే, ఆయనను విశ్వసించగలిగితే మీ జీవితాల్లో నెమ్మది పొందుకుంటారు ప్రియులారా. మీరు ఆయనను మీరు విశ్వసించగలిగితే మీ జీవితాల్లో ఆయన సంతోషాన్ని నింపుతాడు. ఆయన మీరు విశ్వసించగలిగితే మిమ్మల్ని పరలోక రాజ్యానికి చేరుస్తాడు ప్రియులారా. కాబట్టి ఈ ఒక చిన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకంలో మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో ఎవరికి తెలియదు. ఎప్పుడు ఈ లోకాన్ని మనము మరణిస్తామో ఎవరికి తెలియదు. ఎప్పుడు ఈ లోకంలో నుంచి మనం హఠాత్తుగా విడిచిపెట్టి వెళ్ళిపోవాలో ఎవరికి తెలియదు. కానీ వాక్యం సెలవిస్తా ఉంది, మరణించిన తదుపరి, మరణించిన వెంటనే ఒక నూతనమైన జీవితం ప్రారంభించబడుతా ఉంది. మరణించిన తదుపరి వాక్యములో ఇదిగో నూతనమైనటువంటి జీవితం ఉంది అని వాక్యం సెలవిస్తా ఉంది, బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక నువ్వు మరణించిన తర్వాత నీ జీవితము దేవునితో కలిసి ఉండాలి అని అనుకుంటే, ఆయనతో పరలోక రాజ్యంలోనికి చేరాలి అనుకుంటే, మోక్షానికి వెళ్ళాలి అని అనుకుంటే, స్వర్గానికి వెళ్ళాలి అనుకుంటే ఏకైక మార్గం, ఒక్కటై ఉన్న మార్గం అదే యేసు క్రీస్తు ప్రభువారు. ఆయనే మార్గమై, ఆయనే సత్యమై, ఆయనే జీవమై ఈ లోకానికి వచ్చాడు. ఆయన నమ్మిన ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలోనికి వెళ్ళిపోతారు ప్రియులరా. కాబట్టి ఆయన మరలా రెండవసారి మన మధ్యలోనికి రానే ఉన్నాడు. ఈ భూమి మీదకి మరలా పరిశుద్ధునిగా ఆయన రానే ఉన్నాడు. ఆయన వచ్చే సమయానికి మనందరం సిద్ధపడకపోతే, విశ్వసించకపోతే, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించకపోతే ప్రియులరా, మన జీవితంలో కన్నీరు, వేదన నిత్యము, యుగ యుగములు, తరతరములు మండి కాలిపోతున్నటువంటి అగ్నిగుండంలో మనం పడిపోవలసిన వారమే ఉన్నాం. కనుక ఈ వార్తను వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఈ వార్తను వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నువ్వెవరివైనా కానీ నీ కులాన్ని మార్చుకోమని మేము చెప్పట్లేదు, నీ మతాన్ని మార్చుకోమని మేము చెప్పట్లేదు, నీకున్నటువంటి అలవాట్లు మార్చుకోమని మేము చెప్పట్లేదు. కానీ యేసు క్రీస్తు ప్రభుని నీ హృదయంలోనికి అంగీకరించగలిగితే, యేసు ప్రభుని నీ హృదయంలోనికి చేర్చుకోగలిగితే, ఆయనే దేవుడని నువ్వు విశ్వసించగలిగితే ఆయన నీకు మోక్షాన్ని ఇస్తాడు, ఆయన నీకు మంచి చేస్తాడు, ఆయన నీకు మేలు చేస్తాడు. కాబట్టి ఆయనను విశ్వసించి ఆయన సన్నిధికి చేరగలిగితే, ఆయన పాదాల దగ్గరికి రాగలిగితే నువ్వేమి చేయనవసరం లేదు, నువ్వేమి చేయనవసరం లేదు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు ప్రియులారా. నువ్వు ఉన్న చోటనే యేసు ప్రభువా, మా దేవుడా, మమ్మల్ని సృష్టించిన దేవుడా, మా ప్రాణప్రియుడా, మాకు జీవితం ఇచ్చినటువంటి జీవిత కర్త అని ఆయనను ప్రార్థించగలిగితే, ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ఆయన ఆసన్నుడని వాక్యం సెలవిస్తా ఉంది. నిజముగా మొరపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక నువ్వు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి కష్టములు ఉన్నా, ఎలాంటి నష్టములు ఉన్నా యేసే నీకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, మన పాపములకు విమోచకుడై ఉన్నాడు, మనల్ని మోక్షానికి నడిపించే మోక్ష ప్రదాత అయి ఉన్నాడు. కనుక ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీవు యేసు ప్రభువును విశ్వసించాలని, మనందరము కలిసి మన మరణాంతరము యేసు ప్రభుతో యుగ యుగములు తరతరములు కలిసి జీవించాలని ఒక చిన్న దృక్పథంతో, ఒక చిన్న ఆశతో, ఆలోచనతో మీ ముందు మేము నిలబడ్డాం. కనుక ఈ మాటలు వింటున్న నీవు, ఈ మాటలు వింటున్న నీవు నీ హృదయంలోనికి యేసు ప్రభువుని చేర్చుకోవాలని ప్రభు నామమున మీకు మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు మీకు వినిపింపజేస్తా ఉన్నాం. ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.